హాయ్ అండి, నమస్కారం. బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మన ఇంట్లో వేస్ట్గా ఒక మూలన పడి ఉండే రేషన్ బియ్యంతో ఈ కలర్స్ అయితే తయారు చేసుకోవాలి. ఎట్లా తయారు చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు మీకు అయితే చూపిస్తానండి. నేను రెండు మూడు సార్లు ట్రై చేసిన తర్వాత మీ ముందరికైతే ఈ వీడియోతో వచ్చేసానండి. వీడియో అయితే ఒకసారి చూసేయండి ఎట్లా తయారు చేసుకోవాలనేది. ఈ రేషన్ ఇది పిండి అండి, రేషన్ పిండి. రేషన్ పిండితోనే మనం తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఏమీ లేకుండా, పలుకులు ఏమీ లేకుండా నీట్గా అయితే శుభ్రం చేసుకోవాలి. పిండిని అయితే శుభ్రం చేసుకుని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇది నేను తయారు చేసుకున్నాను. తయారు చేసుకున్న కలర్స్ అండి, ఎల్లో కలరు, కాషా కలరు, కుంకుమ కలరు, ఇవన్నీ అయితే నేను తయారు చేసుకున్నానండి. మీకు కూడా ఒకసారి చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఇవి ఏంటంటే వాటరు, పిండి, ఫుడ్ కలర్ అండి. నేనైతే కాషా కలర్ తీసుకున్నాను, ఫుడ్ కలరు. మీకు అవైలబుల్గా ఏమేం కలరు ఉంటే అవన్నీ తీసుకోవచ్చండి. గ్రీన్ కలర్ కానీ, కాషా కలర్ కానీ ఏవైనా ఉంటే అవన్నీ మనం తీసుకుని వాటి అన్నిటితో అయితే మనం తయారు చేసుకోవచ్చండి కలర్స్ తోటి. ఇదిగోండి చూసారా, ఇది ఫుడ్ కలర్ అండి. నేనైతే తీసుకున్నాను. ఇది ఫైవ్ రూపీస్ అంటే ఈ ప్యాకెట్. ఈ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను నేను. తెచ్చుకుని కొంచెం పిండి తీసుకుని, రెండు గుప్పుడు పిండి తీసుకుని దాంట్లో అయితే ఈ కలర్ అయితే కలుపుతున్నానండి. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకుని ఫస్ట్ చూద్దాం, కలుపుకోవాలి. కొంచెం వేసుకుని బాగా కలుపుకు బాగా కలుపుకోవాలి, బాగా కలపాలి. ఎందుకంటే ఇంటి దగ్గర వేస్ట్గా పడున్న బియ్యాన్ని ఎందుకు పోనీయాలి? ఇట్లా చేసుకుంటే ఇంటి ముందైనా మనం నిండుగా వేసుకోవచ్చు. బయట అసలు కొనలేకుండా ఉన్నామండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి మళ్ళీను. అది కొంచెం చూసారా, కలర్ కనపడుతుంది, వచ్చేసిన కలర్ అయితే. దీన్ని మనం ఇట్లా బాగా కలుపుకుని మనం బాగా ఎండలో రెండు మూడు రోజులుగా ఉంచామంటే మాత్రం బాగా డ్రై అయిపోయి మంచి కలర్ వచ్చేస్తుంది. నేనైతే నాకు వర్షం పడుతుంది మూడు రోజుల నుంచి, నాకు అసలు నేను ఫ్యాన్ గాలి కిందే పెట్టాను, నాకు బయట పెట్టడానికి లేదు. అయినా సరే బాగానే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. బాగా కలుపుకోవాలి. మనకి ఎంత బాగా ఎక్కువగా కావాలంటే ఇంకొంచెం వేసుకోవాలి ఫుడ్ కలర్ అనేది. అవసరం లేదు, ఇంత మాత్రం చాలు అనుకుంటే ఇంత మాత్రం సరిపోతుంది అనుకుంటే సరిపోదు, ఇంకేం కలప అవసరం లేదు.
ఇదిగోండి చూసారు అట్లా వచ్చేసిన కలర్ అయితే మారిపోయింది. మనం బాగా కలుపుకోవాలి. ముద్దలాగా ఉన్నట్టుంటుంది, ముద్దగా ఏముండదు. మనం ఎండలో పెడితే మామూలుగానే వచ్చేస్తుంది పిండి పిండిగానే. చూసారు ఈ కలర్స్ అన్నీ తయారు చేసుకున్నాను నేనైతే. బయట అసలు కొనలేకుండా ఉన్నాము. ఇక్కడైతే మనం వేస్ట్గా ఉన్న బియ్యంతో ఇట్లా తయారు చేసుకుంటే మనం వాకిలి నిండా వేసుకోవచ్చు, నిండుగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేస్తే మీకు కూడా బాగానే యూస్ఫుల్గానే ఉంటుంది వీడియో అనేది. మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను నేను ఈ వీడియో. మనకి బ్లూ కలర్ కావాలంటే ఉజాలా బ్లూ ఉంటుంది కదండి, మనం బట్టలకు వేసుకునే బ్లూ, అది తెచ్చుకుని అది రెండు మూడు చుక్కలు అయినా వేసుకుని దీంట్లో ఎట్లా కలుపుకుంటే అది కూడా బ్లూ కలర్, మంచి బ్లూ కలర్ వస్తుంది. చూసారు ఎట్లా అయిపోయిందో, అదిగోండి ఫైనల్గా అట్లా వచ్చింది. చూసారు కదా, ఎండబెట్టుకుంటే మంచిగా అవుతుంది. కొంచెం వేసుకుంటే చాలండి, అన్ని కలర్స్ మనకు వచ్చేస్తాయి. అంతా ఇలా ఈ పిండితోనే తయారు చేసుకున్నానండి నేనైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, కామెంట్ కూడా చేయండి ఎట్లా ఉందనేది. నాకు కొంచెం వేసుకుంటే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దాంట్లో వేసుకుంటే చాలు, మనకి కావాల్సిన నచ్చిన కలర్ అయితే వస్తుంది. చాలా కలర్స్ తయారు చేసుకోవచ్చు. అందరికీ నమస్కారం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much నా వీడియో చూసినందుకు.